హాయ్ అండి, నమస్తే. మనం పోలీ పాడ్యమి రోజు నీళ్ళల్లో దీపాలనైతే వదులుతాం కదండి. కొంతమందికి నదులు, సముద్రాలు దగ్గరగా ఉండవు. అలాంటి వాళ్ళందరూ ఇంట్లో కూడా నీళ్ళల్లో దీపాలను ఎలా వదలొచ్చు అనేది ఈ వీడియోలో అయితే చూద్దామండి. అంటే చాలామందికి నదులు, సముద్రాలు అలా దగ్గరగా ఉండవు కదండి. సో అలా వీలు కాని వాళ్ళు బాధపడాల్సిన అవసరం లేకుండా ఇలా ఇంట్లో కూడా దీపాలనైతే నీళ్ళల్లో దీపాలనైతే వదలొచ్చండి. అంటే ఆరు బయట కానీ, లేదా తులసమ్మ దగ్గర కానీ, లేదా ఇంట్లో బయట వీలు కాని వాళ్ళు ఇంట్లో అయినా సరే నీళ్ళల్లో దీపాలని ఎలా వదులుకోవచ్చో ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మనం ఎక్కడైతే దీపాలని వదలాలనుకుంటున్నామో అక్కడైతే ముందు పసుపు రాసి ఆ పసుపు పైన బియ్యం పిండితో ముగ్గునైతే వేసుకోవాలండి. అష్టదళ పద్మం ముగ్గు వేసుకొని ఆ తర్వాత మనకి ఎలా నచ్చింది అనిపిస్తే అలా అయితే అలంకరణ చేసుకోవచ్చు. సో నేనైతే కుంకుమ వేసేసి ఇక్కడైతే ఇంకా ఒక పెద్ద డీస్ అంటారు కదండి, పెద్ద ప్లేట్ లాంటిదైతే తీసుకున్నాను. ఇదైతే ముందే నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నా అండి. ప్లాస్టిక్ వాటిల్లో వదిలే కంటే కూడా ఇలా ఇత్తడివి, స్టీల్ అయితే మంచిదండి. ఎందుకంటే ప్లాస్టిక్ మనమే వాడము, అలాంటప్పుడు ఇంకా దేవుడి దగ్గర అయితే వాడకూడదని చెప్పి నేనైతే ఇలా పెద్ద ఒక డోమ్ని అయితే తీసుకున్నా అండి. ముందే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఆ డీసుకు కూడా పసుపు రాసి కుంకుమ అలాగే బియ్యం పిండితో అయితే బొట్లు పెట్టుకున్నా అండి. ఈ పూజ అయితే సూర్యోదయం లోపలే, అంటే 5:30 to 6 లోపలే చుక్కలున్నప్పుడే నీళ్ళల్లో దీపాలను అయితే వదలాలండి. ఒకవేళ ఉదయం వీలు కాని వాళ్ళు సాయంత్రమైనా వదులుకోవచ్చు, కానీ వీలైనంత వరకు మార్నింగ్ 6 లోపలే ఈ పోలీ పాడ్యమి దీపాలను అయితే నీళ్ళల్లో వదలాలి. సో ఫస్ట్ అయితే తులసమ్మ దగ్గర పూజ చేసేసుకున్న తర్వాత ఇలా ముగ్గు పెట్టేసుకొని ఇంకా దీపాలను అయితే వదులుకొని అప్పటి వరకు 365 ఒత్తులు వెలిగించడానికి వీలు కాని వాళ్ళు ఈ రోజైనా సరే వెలిగించుకోవచ్చండి. ఇంకా పెద్ద డీస్లో కొంచెం పసుపు కుంకుమ అయితే వేసా అండి. వేసి ఆ ప్లేట్ని ఆ ముగ్గులో అయితే పెట్టి ఇప్పుడు ఈ ప్లేట్ నిండుగా వాటర్ని అయితే నింపుతున్నాను. మనం వాటర్ నింపి తెచ్చి ఇక్కడ పెట్టాలంటే అది కష్టమండి, ఎందుకంటే నీళ్ళు తొసుకుతూ ఉంటాయి. అందుకని చెప్పి నేను ప్లేట్ పెట్టి ఆ ప్లేట్లో అయితే వాటర్ పోస్తా అండి. వాటర్ పోసి ఇంకా పూలతో మనకి నచ్చినట్టు అలంకరణ అయితే చేసుకోవచ్చండి, మన ఇష్టం. ఇంకా అదైతే అలంకరణ అయితే చేసుకొని ఇలా ఒక మనం కొబ్బరికాయ కొడతాం కదండి, కొబ్బరికాయ కొట్టినప్పుడు అది ఆ కొబ్బరి చిప్పు ఉంటుంది కదా, అదైతే తీసుకున్నాను నేను. నాకు ఈ అరటి దొప్పల్లో వదిలే కంటే కూడా ఇదైతే ఈజీగా ఉందండి. దాంట్లో మనం హోల్ పెట్టినప్పుడు కొంచెం ఎక్కువ హోల్ పడినా కూడా వాటర్ అంతా లోపలికి వచ్చేస్తూ ఉన్నాయి. అందుకని చెప్పి నేనైతే ఇలా ఒక కొబ్బరి చిప్పనైతే తీసుకున్నా అండి. ఆ కొబ్బరి చిప్పకు కూడా పసుపు రాసి కుంకుమ అలాగే బియ్యం పిండితో బొట్లనైతే పెట్టుకున్నాను. కింద అడుగు కొంచెం ఫ్లాట్గా ఉండేలాగా చూసుకోవాలండి, గుబ్బలాగా ఉంటుంది కదా, అలా కాకుండా. ఇంక ఇక్కడైతే 31 ఒత్తులు కానీ 33 ఒత్తులు కానీ ముందు రోజు నైటే ఆవు నెయ్యిలో నానబెట్టేసి ఉంచుకోవాలండి. అప్పటికప్పుడు నానబెట్టి వెలిగించాలంటే అవి సరిగా వెలగవన్నమాట. అందుకని చెప్పి ముందు రోజు నైటే ఈ ఒత్తులనైతే నానబెట్టేసి ఉంచుకోవాలి. మన ఇష్టం అండి, మనం ఇంట్లో ఎంతమందికి ఒత్తులు వదలాలనుకుంటున్నామో అంతమందికైనా రెడీ చేసుకోవచ్చు. నేనైతే నాకు ఒక 31 కానీ 33 కానీ, అలాగే బాబుకి ఒక 33, అలాగే మా వారికి ఇలా 3 కొబ్బరి చిప్పల్లో ఒక్కొక్కరికి 33 చొప్పునైతే దీపాలనైతే రెడీ చేస్తా అండి. అంతే. ఆ దీపాలకు కూడా కొంచెం పసుపు కుంకుమ పెట్టి బయటే వెలిగించి వదలాలండి. బయటే నేనైతే పైన కర్పూరం పెట్టాను. కర్పూరం పెట్టి అగరబత్తితో దీపంనైతే వెలిగించి నీళ్ళల్లో వదిలి వాటర్ని అయితే ఇలా 3 సార్లు అయితే అని దండం పెట్టుకోవాలండి. అంతే. చూశారు కదా ఎంత చక్కగా వెలుగుతూ ఉన్నాయో దీపాలు. దీపాలనైతే ఈ ఒత్తులనైతే ముందు రోజే ఖచ్చితంగా ఆవు నేతులు అయితే నానబెట్టేసి ఉంచుకోవాలి. సో ఫస్ట్ అయితే తులసమ్మ దగ్గర పూజ చేసుకొని ఆ తర్వాత నీళ్ళల్లో దీపాలను వదిలి వడపప్పు, పానకం, చలిబిడి, అలాగే తాంబూలం, ఇంకా మన ఇష్టం అండి. తాంబూలం సమర్పించి అగరబత్తులు వెలిగించి 365 ఒత్తులు కూడా వెలిగించుకోవచ్చు అండి. కొబ్బరికాయ కొట్టుకొని పోలమ్మకి దండం పెట్టుకోవడమే అంతే అండి. కానీ పూజ 6 లోపలే, చుక్కలు ఉన్నప్పుడే, సూర్యోదయం లోపలే ఖచ్చితంగా చేయాలి. లేదా కుదరకపోతే ఇంకా ఈవినింగ్ అయినా చేసుకోవచ్చు. మోస్ట్లీ వీలైనంత వరకు మార్నింగ్ చేసుకుంటేనే మంచిదండి. నేనైతే మార్నింగ్ 6 లోపలే ప్రతి ఇయర్ అంతే అండి. ఇలా ఇంట్లోనే చక్కగా నీటిలో దీపాలను అయితే వదులుతాను. ఇంకా బాబును కూడా లేపుతా అండి. లేపి తనవి కూడా రెడీ చేసి తనవి కూడా వదలమంటాను. అలాగే మా వారు కూడా అంతే అండి. అంటే ఇలా చేయడం వల్ల మనం కార్తీక మాసం నెల మొత్తం చేయలేని వాళ్ళు ఇలా పోలీ పాడ్యమి రోజు నీళ్ళల్లో దీపాలను వదిలితే కార్తీక మాసం మొత్తం పూజ చేసిన ఫలితం అయితే లభిస్తుందండి. మనకి లేడీస్కి తెలుసు కదండి, ఒక 5 డేస్ కుదరదు. సో అలాంటప్పుడు బాధపడకుండా ఇలా పోలీ పాడ్యం రోజు అయితే చక్కగా 31 కానీ 33 ఒత్తులు కానీ నేతిలో నానబెట్టేసి చక్కగా నీళ్ళల్లో అయితే దీపాలను వదులుకోవచ్చండి. సో ఆ నెల మొత్తం పూజ చేసిన పుణ్యం అయితే లభిస్తుంది. ఇంకా లాస్ట్లో కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చుకున్నామంటే పూజ అయితే అయిపోతుందండి. అంతే. చూశారు కదా ఒత్తులైతే ఎంత చక్కగా వెలుగుతూ ఉన్నాయో. సో నా ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.